Allu Arjun త్వరలోనే రాజకీయాల్లోకి రాబోతున్నారు. ఇందుకోసమే రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ని ఢిల్లీలో కలిశారు అంటూ ఈ రోజు ఉదయం నుంచి కొన్ని ప్రధాన మీడియా ఛానల్లో ఇష్టం వచ్చినట్లు ప్రచారం జరిగింది. ఇక వీటిని పలు సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ కూడా వేసేశాయి. తాజాగా దీనిపై అల్లు అర్జున్ టీం రియాక్ట్ అయింది. ఈ రూమర్స్ పూర్తిగా అవాస్తవం అంటూ కొట్టిపారేసింది. అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నారంటూ తాజాగా వచ్చిన రూమర్స్ పూర్తిగా అవాస్తవం, నిరాధారం. ఇలాంటి వార్తలను దయచేసి ఏ ఒక్కరూ లేదా మీడియా ప్రచారం చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నా. బన్నీకి సంబంధించినంత వరకు టీం అల్లు అర్జున్ నుంచి వచ్చే సమాచారాన్ని మాత్రమే నమ్మండి అంటూ టీం అల్లు అర్జున్ సోషల్ మీడియాలో ప్రకటించింది. పుష్ప టూ వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన సందర్భంగా ఢిల్లీలో నిర్వహించిన thank you మీట్కి అల్లు అర్జున్ హాజరయ్యారు. దీంతో అల్లు అర్జున్ పొలిటికల్ ఎంట్రీ కోసమే ఢిల్లీ వెళ్లారని, అక్కడ ప్రశాంత్ కిషోర్తో భేటీ అయ్యారంటూ రూమర్స్ క్రియేట్ చేశారు. అంతేకాకుండా రెండేళ్ల పాటు సామాజిక సేవ చేసిన తర్వాతే రాజకీయాల్లోకి రావాలంటూ బన్నీకి పీకే సలహా ఇచ్చారంటూ కథలు కూడా అల్లేశారు. ఇది నమ్మేలా లేదని చాలామందికి తెలిసినా ప్రముఖ న్యూస్ ఛానల్స్లో రావడంతో టీం అల్లు అర్జున్ క్లారిటీ ఇవ్వాల్సి వచ్చింది. ఇక పుష్ప టూ విషయానికొస్తే బాక్సాఫీస్ దగ్గర ఈ చిత్రం దుమ్ము దులిపేస్తోంది. ఇప్పటికే ఆరు రోజుల్లో వెయ్యి కోట్లకు పైగా గ్రాస్ వసూలు సాధించి షాక్ అయ్యేలా చేసింది పుష్ప టూ. ముఖ్యంగా హిందీ బాక్సాఫీస్ దగ్గర పుష్ప టూ తాండవం మామూలుగా లేదు. వెయ్యి కోట్లలో ఒక్క హిందీ నుంచే నాలుగు వందల కోట్లకు పైగా వసూలొచ్చాయి. మహారాష్ట్ర, బీహార్, యూపీ ఇలా పలుచోట్ల పలుచోట్ల పుష్ప టూకి ఆడియన్స్ బ్రహ్మరథం పడుతున్నారు. సుకుమార్ తెరకెక్కించిన పుష్ప టూలో అల్లు అర్జున్కి జోడీగా రష్మిక మందన నటించింది. ఇక డాన్సింగ్ క్వీన్ శ్రీలీల కిసిక్ అంటూ స్పెషల్ సాంగ్తో ఊపు తెచ్చింది. ఈ చిత్రంలో విలన్ పాత్రలో ఫాహద్ ఫాజిల్ నటించగా జగపతి బాబు, సునీల్, అనసూయ, రావు రమేష్, సత్య సహా పలువురు నటీనటులు కీలక పాత్రలో కనిపించారు. మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ సినిమాకి అదిరిపోయే స్కోర్ ఇచ్చారు. ఇలా అటు పాటలు, ఇటు డాన్సులు, యాక్షన్ ఇలా అన్నింటికీ ఆడియన్స్ ఫిదా అయిపోయారు.